మనం చేయాల్సిన రెండవ ప్రాముఖ్యమైన పని ఏంటంటే ఈ కొత్త సంవత్సరంలో కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోవాలి. చెప్పండి అందరూ, చెప్పండి ఏం చేయడం నేర్చుకోవాలి చెప్పండి, గట్టిగా చెప్పండి అందరూ, ఏం చేయడం నేర్చుకోవాలి? కంట్రోల్. ఇంకో పేరు చెప్దాం, సెల్ఫ్ కంట్రోల్ అందాం. ఏమందాం చెప్పండి? సెల్ఫ్, కొంచెం మాట్లాడండి, సెల్ఫ్ కంట్రోల్ అనేది మనం నేర్చుకుందాం. చూడండి, అపోస్తులైన పౌలు గారు గలతీ పత్రికలో ఆత్మఫలాలు రాస్తారు కదా, ఆత్మఫలాల్లో ఆఖరిది ఏంటిది? ఆశ నిగ్రహం. Self control is a important thing అనమాట. ఈ ఆశా నిగ్రహం అంటే మనల్ని మనం నిగ్రహించుకోవడం. తెలుగులో ఆశా నిగ్రహం అని ఉంది, ఆశలన్నీ నిగ్రహించుకోవడం అని ఉంది. కానీ ఇంగ్లీష్లో సెల్ఫ్ కంట్రోల్ అంటే మనల్ని మనం అదుపు చేసుకోవడం, మనల్ని మనం నిగ్రహించుకోవడం, సెల్ఫ్గా మనల్ని మనము స్వాధీనపరచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కంట్రోల్ లేకుండా బ్రతికాం మనం కదా. కంట్రోల్ లేకుండా బ్రతికి చడ్డమడ తిండి తిని ఆరోగ్యం అంతా పాడు చేసుకున్నాం. సెల్ఫ్ కంట్రోల్ అనేది లేక క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు ఇష్టం వచ్చినప్పుడల్లా గీకి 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 అప్పులు పాలైపోయాం. సెల్ఫ్ కంట్రోల్ లేక ఇష్టం వచ్చినట్లు నోరు తెరిచి ఏది పడితే అది మాట్లాడి కాపురాలు కూల్ చేసుకున్నాం. సెల్ఫ్ కంట్రోల్ లేకుండా ఏది పడితే అది ఆలోచించి మనసంతటిని పొల్యూట్ చేసేసుకున్నాం. కొత్త సంవత్సరంలో ఈ సెల్ఫ్ కంట్రోల్ అనేది మనం అలవర్చుకుంటే చాలా జరగకూడని నష్టాలు మనం అరికట్టవచ్చు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అర్థమైందా నేను చెప్పిన మాట? ఈ నిగ్రహం అనేది లేదండి చాలామందిలో. పాత సంవత్సరంలో నువ్వు ఎలాగైనా ఉండొచ్చు, ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఒక నూతనమైన వ్యక్తిగా మార్చబడాలంటే నీలో కావాల్సింది ఏంటంటే ఈ ఆశా నిగ్రహం అనేది, ఈ సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సెల్ఫ్ కంట్రోల్ అనేది మనం నేర్చుకుందాం, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం. సామెతల గ్రంథకర్త అయిన సొలొమోను రాస్తాడు కదా, రాజ్యాలను జయించిన వానికంటే మనస్సును స్వాధీనపరుచుకొనిన వాడు శ్రేష్ఠుడని. తెలుసా మీకు ఆ మాట ఉంది? రాజ్యాల్ని స్వాధీనపరుచుకునే రాజు కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు. ఈరోజు మనం చాలా విషయాలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నామంటే దాని అర్థం ఏంటంటే మన మనసే.
దాని అర్థం ఏంటంటే మన మనసే. ఏంటి చెప్పండి? మన మనసే. మన మనసే మనల్ని ఏం చేసిద్దంటే అన్నిటికీ మనల్ని రేపుతా ఉండిద్ది. అదే మన మనస్సు మన స్వాధీనంలో ఉందనుకో, మన మనస్సు మన చేతిలో ఉందనుకో, మనం దేనిపైన అయినా జయాన్ని పొందుకోగలం. చాలామందికి ఈ మనస్సు స్వాధీనం లేకనే జీవితాల్ని నష్టపరిచేసుకుంటున్నారు. జీవితాలనే కాదు, కుటుంబాన్ని నష్టపరుచుకుంటున్నారు. కొంతమందికి కంట్రోల్ చేయబడడం ఇష్టం ఉండదు. నిన్ను నీవు కంట్రోల్ చేసుకోలేకపోతుంటే దేవుడు ఎవరో ఒకరిని పెడతాడు పక్కన కంట్రోల్ చేయడానికి. వాళ్ళకి నచ్చదు. నువ్వేంటి నన్ను కంట్రోల్ చేస్తున్నావు, నువ్వేంటి నన్ను అదుపు చేస్తున్నావు, నువ్వేంటి నాకు లిమిట్స్ పెడుతున్నావు, నువ్వేంటి అలా ఉండు ఇలా ఉండు అని చెప్తున్నావు అని అనుకుంటుంటారు చాలామంది. Controlling is a good thing. Self control అనేది, సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే పక్కన వాళ్ళైనా మనల్ని కంట్రోల్ చేయడం అనేది, పక్కన వాళ్ళైనా మనల్ని కంఫర్ట్ చేయడం అనేది, పక్కన వాళ్ళైనా మనల్ని కన్ఫ్రంట్ చేయడం అనేది చాలా చాలా మంచి విషయం. అది ఉండాలి మనకు అలా చెప్పేవాళ్ళు. ఈరోజు కుటుంబాల్లో అలాంటి వాళ్ళు లేకనే, అలా చెప్పేవాళ్ళు లేకనే, అలా చేయకూడదు, ఇలా చేయండి, ఇలా ఉండండి, అలా ఉండండి అని చెప్పేవాళ్ళు లేకనే ఈరోజు కుటుంబాలు కూలిపోతున్నాయండి. వీళ్ళకి పెద్దోళ్ళు అడ్డొస్తారు, మీకు మేము వేరుగా బతికేస్తాం, మీకు మాకు సంబంధం లేదు అంటారు, పక్కకి వెళ్ళి బతుకుతారు, ఏది పడితే అది తింటారు, ఎట్ట పడితే అట్ట బతుకుతారు, అప్పులన్నీ చేసుకుని బ్రతుకుతారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాకు చాలా నా దగ్గరికి చాలా వచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఒక విధంగా చెప్పాలంటే సంఘంలో సగానికి పైన అందరూ వచ్చింది అప్పుల సమస్య, అప్పులు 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 అప్పులు, ఎవరి నోరు పట్టినా అప్పులే, కనపడకుండా వాళ్ళ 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 కుటుంబ పరిస్థితులకు మించిన అప్పులు. ఎందుకైనాయి అండి అన్ని అప్పులు? సెల్ఫ్ కంట్రోల్ లేక. అరే ఏమైనా అనారోగ్యం వచ్చిందా? సర్జరీ ఏమైనా చేసుకున్నావా? లేదు. మరి ఎందుకన్నా అప్పులైనవి? పిల్ల పెళ్ళి ఏమైనా చేసావా? ఎందుకన్నా అప్పులైనవి? నీకేమైనా యాక్సిడెంట్ అయిందా? ఎందుకన్నీ అప్పులైనవి? నువ్వేమైనా జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చావా? ఎందుకన్నా అప్పులైనవి? ఇంట్లో ఊర కూర్చొని తినడానికి ఏమైనా కొనుక్కోవడానికి అప్పులైనవి. చేతిలో క్రెడిట్ కార్డు ఉంది, గీరి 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 డబ్బులు అయిపోయినాయి. ఈరోజు అప్పుల వాళ్ళందరి మీదకి వచ్చారు. ఆ క్రెడిట్ కార్డులో గీరిని కట్టడానికి ఇళ్ళ చుట్టూ అప్పులు చేయడం ఎంత అవమానం అండి. సెల్ఫ్ కంట్రోల్ లేక, ఏమి లేక చెప్పండి, చెప్పండి అందరూ చెప్పండి, ఏమి లేక? సెల్ఫ్ కంట్రోల్ లేక. ఇష్టం వచ్చినట్లు లాభము, తినుము, తాగము, సుఖించము. ఇంట్లో వంట చేయడానికి ఒళ్ళు బరువు, జొమాటోలో ఆర్డర్లు. కంట్రోల్ లేక. చేతిలో ఫోన్ ఉంది, జొమాటో కొట్టు, స్విగ్గీ కొట్టు, ఈ చేతికి కంట్రోల్ లేదు. ముందు వంట చేయటానికి కంట్రోల్ చేసుకుంటున్నారు కానీ చేతిని నొక్కడానికి కంట్రోల్ చేసుకో నొక్కడానికి మాత్రం కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అందుకు కదండి కుటుంబాలు నష్టపోతుంది, అందుకు కదా కుటుంబాలు అప్పులు పాలైపోతుంది. ఒకసారి ఆలోచించండి, నేను మాట్లాడే దాంట్లో తప్పు ఉంటే తప్పు ఉండదు, నాకు తెలిసినంత వరకు చాలామందిది వెనకాల ఉన్న పరిస్థితి అదే. ఎందుకు అన్ని అప్పులు అవుతున్నాయి? సుఖాలకి పోయి, గొప్పలకి పోయి, ప్రగల్భాలకి పోయి ఎందుకు జీవితంలో అంత నష్టపరుచుకొని ఈరోజు నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, మనశ్శాంతి లేకుండా ఈ నూతన సంవత్సరంలో ఉన్నవేవో తీర్చుకుంటూ మనల్ని మనం కంట్రోల్ చేయడం మనం నేర్చుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చేసరికి దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నువ్వు చేసేవి కంట్రోల్ చేసుకోకుండా అప్పులు తీయ్యా, అప్పులు తీయ్యా, రుణబాధలు తీసేయ, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించాయా అంటే ఎట్ట విడిపిస్తాడు దేవుడు నిన్ను? ఎలా వాటి నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు? చదువు రాని వాళ్ళేమో అప్పులు అంటారు, చదువు వచ్చిన వాళ్ళేమో ఈఎంఐలు అంటారు. ఎందుకండి? కొంతమంది ఇల్లులేమో చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో సామానేమో అబ్బో అసలు ఎన్ని ఎన్ని సామాను ఉంటాయి, వాళ్ళేమో ఇంతుంటారు, వాళ్ళ ఫ్రిడ్జ్ ఏమో ఇంతుండిద్ది. ఎందుకు అంత కొనుక్కుంటారో నాకు అర్థం కాదు. మళ్ళీ దీన్ని కట్టుకోలేకపోతున్నానమ్మా, దీన్ని కట్టుకోలేరు. ఫ్రిడ్జ్లో చల్లనీళ్ళు పెట్టి రెండు బాటిళ్ళు పెట్టుకోవడానికి ఇంత ఫ్రిడ్జ్ ఉంటే చాలు కదా మనకి. ఎందుకంటే మనకంటే అంత ఫ్రిడ్జ్ కుర్చీ ఎక్కాలి ఎక్కాలి, మళ్ళీ డీప్లో ఏమైనా పెట్టాలంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు పెద్ద పెద్ద మంచాలు, దీవాన్ వీటి కోసం కొని, అంటే కొనుక్కోవడంలో తప్పు లేదు, కొనుక్కోవద్దని చెప్పను, నీకు ఉన్నప్పుడు కొనుక్కో, నీకు లేనప్పుడు ఎందుకండి? లేనప్పుడు ఎందుకు వాటి కోసం ఆశపడి వాళ్ళకు వీళ్ళకు నేనేం తెచ్చుకోవాలి వాళ్ళు తెచ్చుకోవాలి అని పులి చేసి నక్కలు వాతలు పెట్టుకున్నప్పుడు నీకు ఇచ్చే రోజు ప్రభు ఇస్తాడు కదా, నిన్ను దీవించే రోజు ప్రభు దీవిస్తాడు కదా. కష్టపడి నాలుగు రాళ్ళు వెనకేసుకున్నప్పుడు నువ్వు సంతోషంగా కట్టుకోవచ్చు కదా, ఫ్యూచర్ భయం లేకుండా, రేపు దీనికి ఈఎంఐలు కట్టాలన్న భయం లేకుండా. ముందు ముందే కొనేసుకొని ఈఎంఐలు కట్టుకునే కంటే ఆ ఈఎంఐ డబ్బులు ఏదో దాచుకొని తర్వాత ఒకేసారి కొనుక్కోవచ్చు కదా. ఆ ఈఎంఐలు కట్టలేక కింద పడి పైన పడి బండ్లు అమ్ముకునేవాళ్ళు, ఆటోలు అమ్ముకునేవాళ్ళు, వెహికల్స్ అమ్ముకునేవాళ్ళు. ఒరే నాయన, ఎందుకండి? మనస్సును అదుపు చేసుకోవడం నేర్చుకున్నాం. సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ఎసెన్షియల్ థింగ్. కుటుంబాల్లో నేర్చుకోండి. మీ భర్తకి సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే పక్క నుండి భార్యలు చెప్పండి గట్టిగా, ఎందుకు నాయనా వద్దు మనకి అని గట్టిగా చెప్పండి. మీ భార్యలు అదుపులో లేకపోతే గట్టిగా చెప్పండి, వద్దు తల్లి, దుబారా ఖర్చు చేయొద్దు, మన పరిస్థితి ఏంటి అని. సెల్ఫ్ కంట్రోల్ నేర్చుకున్నాం. ఈ సెల్ఫ్ కంట్రోల్ లేక కుటుంబాలు అప్పుల పాలైపోతున్నాయి. ఈ సెల్ఫ్ కంట్రోల్ లేక ఏది పడితే అది తిని, ఏది పడితే అది తాగి అనారోగ్యాలు తెచ్చుకుంటున్నారు.
This is a story of two teachers in love. Sanjay wanted to give
అనారోగ్యాలు తెచ్చుకుంటున్నారు. చాలామంది యవ్వనస్తులు కిడ్నీలో రాళ్ళు అంటారు, ఏదో రకరకాల రోగాలు, గ్యాస్ నొప్పి అంటారు. పొద్దుగూకులు చక్కగా కమ్మగా ఇంట్లో వండింది తినక, ఇంట్లో వండింది తినక పొద్దుగూకులు బయటికి వెళ్ళి తెచ్చుకొని బయట తిండి తిని ఆర్డర్లు పెట్టుకొని తిని ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. ఎందుకండి అలాంటి బ్రతుకు మనకి? దేవుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడంటే దీన్ని చాలా చక్కగా, జాగ్రత్తగా, భద్రంగా, ఆరోగ్యంగా కాపాడుకోవాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దుబారా చేసేసి బతకడానికి కాదు, ఇష్టం వచ్చినట్లు బ్రతకడానికి కాదు ఈ జీవితం. నీ జీవితం చాలా విలువైనది. దేవుడు నీ జీవితాన్ని విలువైనదిగా ఇచ్చాడు కనుక చాలామంది చెప్తుంటారు life is beautiful, life is short, అందుకని మనకి ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేయాలి, ఇష్టం వచ్చినట్టు బ్రతకాలి. ముప్పై ఏళ్ళు బతికితే చాలా, ఒక ఇరవై ఏళ్ళు బతికితే చాలా అండి. ఏది పడితే అది తిని, ఏది పడితే అది తాగేసి ముప్పై ఏళ్ళు వచ్చేసరికి ఒక గుండె పడితే చచ్చిపోవడానికి. ఒకసారి ఒక పాస్టర్ గారు, ఆయనకి యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు ఉండుంటాయి, ఆయనకి గుండెపోటు వచ్చి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు అన్నారంట, నాయన అరవై సంవత్సరాలు తినాల్సిన బిర్యానీ నువ్వు ఇరవై సంవత్సరాలు తిన్నావు అన్నాడంట. ఏమన్నాడంట? అరవై సంవత్సరాలు తినాల్సిన బిర్యానీ నువ్వు ఇరవై సంవత్సరాలు తిన్నావయ్యా, మరి ఏం చేస్తా? పాస్టర్ గారికి ఎప్పుడు చూడు అదే పెట్టారు, అందరు పెట్టిన వాళ్ళు అందరూ అదే పెట్టారు. తిని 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 ఆ పాస్టర్ గారు యాభై యాభై ఆరు సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలకే చనిపోయాడు ఆయన. అంటే మనం తినే ఫుడ్ని మనం కంట్రోల్ చేయడం మనం నేర్చుకోవాలి. ఏది పడితే అది తినకూడదు, ఎట్ట పడితే అట్ట తినకూడదు. సెల్ఫ్ కంట్రోల్ అండి. నీ ఆలోచనలు నీ ఆలోచనలు కూడా కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి. నీ ఆలోచనలు కంట్రోల్ లేకనే కదా ఈరోజు నీ కుటుంబం అలా అయిపోయింది. నీ ఆలోచనలు, నీ స్వభావ లక్షణాలు, నీ మనసులో మెదిలే ప్రతిదీ కూడా చెడ్డది కదా. ఆ చెడ్డదే కదా మనసులో ఉన్నదే, హృదయంలో ఉన్నదే నోటిలోనికి వస్తుందని సామెతలు ప్రసంగి గ్రంథకర్త అయిన సొలొమోను రాస్తాడు. నిజమే, నీ హృదయం ఏదైతే నిండి ఉంటుందో నీ నోరు అదే పలుకుతుందంట. నీ మాటలు చెడ్డగా ఉన్నాయంటే ఖచ్చితంగా నీ ఆలోచనలు కూడా చెడ్డగా ఉన్నాయని అర్థం. నీ ప్రవర్తన చెడ్డగా ఉందంటే ఖచ్చితంగా నీ ఆలోచనలు కూడా చెడ్డ నీ ఆలోచనలు చెడ్డగా ఉన్నాయని అర్థం. అందుకే మీ ఆలోచనలు అదుపు చేయండి. దుష్టుడు ముందు వేటిపైన టార్గెట్ చేస్తాడంటే మన ఆలోచనల పైన. చెప్పండి, వేటిపైన చెప్పండి? మన ఆలోచనల పైన. అందుకే ఊరగా కూర్చొని ఏదో ఆలోచిస్తా కూర్చోమాకండి. ఒకటి వాడు నిన్ను డిస్కరేజ్ అయినా చేస్తాడు, రెండు వాడు నిన్ను డెస్ట్రాయ్ అయినా చేస్తాడు, నిన్ను నిరాశపరుస్తాడు, నిన్ను నాశనం చేస్తాడు. ఈ రెండే వాడి పని.
నువ్వేదైనా మంచి లోకానుసారమైన విషయాలు ఆలోచిస్తున్నావు అనుకో, అది నీకు నాశనానికి అర్థం అని. నువ్వేదైనా నిరాశ పరిచేవి, ఇంక నా జీవితం ఎందుకు, నా బ్రతికి ఎందుకు అని ఇలా ఆలోచిస్తున్నావు అనుకో, వాడు ఇంకా డిప్రెస్ చేసేసి నిన్ను నిన్ను నిరాశపరిచేస్తాడు, నిన్ను డిప్రెస్ చేసేస్తాడు. He either depresses or destroys. అందుకే ఎప్పుడు ఏది పడితే అది ఆలోచిస్తా కూర్చోమాకండి. మీకు రకరకాల ఆలోచనలు వస్తున్నాయి అనుకో, ప్రశాంతత కోసం దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి. అయ్యో ఈ ఆలోచనలకి హద్దు ఉండట్లేదే, ఈ ఆలోచనలకు అదుపు ఉండట్లేదే, ఈ ఆలోచనలు ఎక్కడో అడుక్కునే వాడి దగ్గర మొదలెడితే సీఎం పిఎం దగ్గర తేలుతున్నాయే, ఏంటి ఈ ఆలోచనలు? ఆలోచనలన్నీ తొలగించుకునే ప్రయత్నం చేయాలి, ఆలోచనలన్నింటినీ అదుపు చేసుకునే ప్రయత్నం చేయాలి. కనుక రాజ్యాల్ని స్వాధీనపరచుకునేవాడి కంటే మనస్సును స్వాధీనపరచుకునేవాడు గొప్పవాడంట. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోండి. అననీయ సప్పీరాలకి సెల్ఫ్ కంట్రోల్ లేదు, పోతీఫర్ భార్యకి సెల్ఫ్ కంట్రోల్ లేదు, లేదండి. ఆకానికి సెల్ఫ్ కంట్రోల్ లేదు, గెహజీకి సెల్ఫ్ కంట్రోల్ లేదు. అదుపు చేసుకోలేకపోయారు వాళ్ళని వాళ్ళు. మనకెందుకు వచ్చి ఆ పాపం వద్దనుకోలేకపోయారు, మనకెందుకు అది వద్దులే, మనకి ఆ ధనం మనకు వద్దులే అనుకోలేకపోయారు, అది దేవుడి సొమ్ము మనకు వద్దు అనుకోలేకపోయారు, ఇదిగో అది శాపగ్రస్తమైన సొమ్ము మనకు వద్దు అనుకోలేకపోయాడు ఆకాను. ఇదిగో అది స్వీకరించబడకుండా పంపించబడుతున్న బహుమానాలు మనకు వద్దు అనుకోలేకపోయాడు గెహజీ. వద్దు అనుకోలేక తెచ్చుకున్నారు, మనసును అదుపు చేసుకోలేక తెచ్చుకున్నారు, వాటిపైన మనసును పెట్టుకొని ఆశపడి తెచ్చుకున్నారు. ఏమైందండి చివరికి? ఆశ కుష్ఠరోగం తెచ్చింది గెహజీకి. ఆకాను ఆకాను కుటుంబం అంతా రాళ్లతో కొట్టబడి అగ్నితో కాల్చివేయబడేలా చేసింది. అననీయ సప్పీరాలు మరణానికి పాత్రులయ్యేలా చేసింది. ఈరోజు నీ కుటుంబంలో ఆశ నిగ్రహం లేదేమో, నిగ్రహించుకునే శక్తి లేదేమో. ఈ సంవత్సరం నిగ్రహించుకునే శక్తిని నాకు ఇవ్వు ప్రభు అని ప్రతిరోజు నిగ్రహ శక్తితో బ్రతకండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కావాలండి నిగ్రహ శక్తి. అనేక విషయాల్లో మనకి నిగ్రహ శక్తి కావాలి. కొంతమంది జేబులో రూపాయి తీయరు, అలాంటి వాళ్ళు చూస్తే ఇంత పిసినారు ఏంటి అనిపిస్తుంది, కానీ అప్పులైన వాళ్ళకంటే వాళ్ళే బెస్ట్ అనిపించిద్దండి. నిజం. ఊరకి ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు తీసి దుబారా దుబారా చేసి అప్పులైన అనుకునే వాళ్ళకంటే పిల్లికి భిక్షం పెట్టరు అంటారు చూసారా కొంతమంది, అట్లుంటారు కొంతమంది. కానీ వాళ్ళే బెస్ట్ అనిపిస్తుంది. తీయకపోతే తీయపోయారు డబ్బులు, వాళ్ళు బాగున్నారుగా, వాళ్ళ కుటుంబం కోసం పెట్టుకుంటారులే, వాళ్ళు బాగున్నారుగా అనిపిస్తుంది. అందుకే దయచేసి ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్న అప్పులు, రెండు వేల నాలుగో సంవత్సరంలో ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగిన హద్దు అదుపు లేకుండా జరిగిన విషయాలు ఏంటో అవన్నీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరగడానికి మన కుటుంబాల్లో వీలు లేనే లేదు. లేకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. సెల్ఫ్ కంట్రోల్ అనేది నేర్చుకోండి. తినే విషయంలో, ఆరోగ్యం కాపాడుకునే విషయంలో, ఆ తర్వాత ఈ డబ్బులు ఖర్చు చేసే విషయంలో. బైబిల్ గ్రంథంలో యేసే గృహ నిర్వాహకత్వం గురించి చెప్పారు తెలుసా? గృహాన్ని ఎలాగ మెయింటైన్ చేసుకోవాలో నేర్పించారు యేసయ్య. లూకా సువార్తలో ఉంటాయి అనుకుంటా, లూకా సువార్తలో మత్తయి సువార్తలో ఒక ఉపమాన రీతిలో చెప్పారు గృహ నిర్వాహకత్వం గురించి, స్టీవర్డ్షిప్. కుటుంబాన్ని చక్కగా నిర్వహించుకోవడంలో, కుటుంబాన్ని చక్కగా అంటే పోషించుకోవడంలో కానివ్వండి, కుటుంబంలో అన్నీ అమర్చుకోవడంలో కానివ్వండి, కుటుంబంలో అన్నిటినీ సమకూర్చుకోవడం కానివ్వండి, కుటుంబాన్ని అభివృద్ధి పరచుకోవడం కానివ్వండి, దేవుడు నేర్పించాడు. ఈరోజు మనందరి కుటుంబాల్లో మనం చక్కగా గృహ నిర్వాహకత్వం జరిగించుదుము గాక. చక్కటి గృహ నిర్వాహకత్వం కలిగి ఉండండి. మీరు సంపాదించుకునే ఆ నాలుగు రూపాయలు నాలుగు విధాలుగా చక్కగా వాడుకోండి. ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకోమాకండి. అవసరమైతే సేవింగ్సే చేసుకోండి. మా ఇంట్లో నేను ఎప్పుడు చెప్తుంటాను, డాడీ సేవింగ్స్ చేద్దాం, సేవింగ్స్ చేద్దామని. చాలా సేవింగ్స్ మా ఇంట్లో నేనే సేవింగ్స్ అనమాట. సేవింగ్స్ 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 అంటా ఉంటాను. ఎందుకంటే పరిచర్య భారం చాలా పెరిగిపోయింది. సేవింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే మా ఇంట్లో దుబారాకి ఏం వెళ్ళం అనుకోండి, అన్ని దేవుని పని కోసమే, ఉన్నాయి ఉన్నట్లు అన్ని దేవుని పని కోసం వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ నేను ఆ దేవుని పని దగ్గర కూడా కోతలు పెడతా ఉంటాను, తీస్తూ ఉంటాను, దాచిపెడతా ఉంటాను. ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఇద్దాం, బాగా అత్యవసర పరిస్థితి అప్పుడు తీద్దాం అని చెప్పి చాలా సందర్భాల్లో అవే ఉపయోగపడతా ఉంటాయి. ఏ కుటుంబంలోనైనా ఈ సేవింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అప్పులే ఉన్నాయమ్మా, ఇంకా సేవింగ్స్ ఏం చేస్తామంటారా? సేవింగ్స్ చేయడం నేర్చుకోండి, అవి మీ కుటుంబాలకి దీవెనగా ఉంటాయి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పొదుపు చేయండి. సొలొమోను అంటాడు కదా, చీమల యొద్దకు వెళ్ళుము, అవి మీకేమి నేర్పిస్తాయి? జ్ఞానాన్ని నేర్పిస్తాయి. ఎందుకు నేర్పిస్తాయి అన్నారు తెలుసా చీమల గురించి? చీమలంట వేసవిలో ఏం చేస్తాయి? ఆహారాన్ని కూర్చుకుంటాయి. మనం కూర్చుకోవడం నేర్చుకోవాలి, పొదుపు చేయడం నేర్చుకోవాలి. ఎందుకంటే అన్ని కాలాలు మనవి కాదు. కొన్ని కొన్నిసార్లు గడ్డు కాలాలు ఎదురవుతాయి, కొన్ని కొన్నిసార్లు అననుకూలమైన పరిస్థితి, లైఫ్ is unpredictable. Next ఏం జరుగుతుందో మనకి తెలియదు. కనుక పరిస్థితులన్నింటినీ ఎదుర్కొనే విధంగా చీమల్లాగా ముందు ముందే అన్నీ సమకూర్చుకొని పొదుపు చేసుకొని జ్ఞానం కలిగిన వారిగా ఉండాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.